రాష్ట్రీయ స్వయం సేవక్ సర్వసంఘ సంచాలక్ మోహన్ భాగవత్ గారు ఇటీవల అనేక సూత్రీకరణలు చేస్తున్నారు. భారతీయ విజ్ఞానం మెకాలే విజ్ఞానం కంటే చాలా గొప్పదని, ఆర్యావత ఆర్యావర్తానికి చెందిన జ్ఞానం ప్రపంచమంతటా వ్యాపించిందని చెబుతూనే ఇండియాపై దాడి చేసిన వారు సంపద దోచుకోవటమే కాకుండా మన మేధస్సును కూడా దోచుకున్నారని, భారతీయ మేధను ఇరుకు గదుల్లో ఇరికించి వేశారని భాగవత్ తెగ మదన పడిపోతున్నారు. మన భారతీయ విజ్ఞానము, భారతీయ ఆలోచన ధోరణి, భారతీయులు అనుసరించిన మతమే మనం ఇతరులకు లొంగిపోయే విధంగా చేసిందన్న విషయాన్ని కూడా ఇక్కడ భాగవత్ గారు కన్వీనియంట్గా మర్చిపోతున్నారు. భారతీయులు గతమెంతో ఘనకీర్తి కలవారని, ఆ కాలానికి మనం అందరం వెళ్ళాలని ఆయన కోరిక. నిరంతరం మార్పుకు గురవుతూ ముందుకు సాగే ప్రపంచం ఆ చక్రాన్ని వెనక్కి తిప్పాలని ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తున్న విషయం తెలుస్తుంది. నిజానికి ప్రపంచం చాలా విశాలమైంది. ఈ ప్రపంచంలో దేశగతమైన మార్పుల చేత అనేక మార్పులకు లోనవుతుంది. అలాగే కాలగతమైన మార్పుల చేత కూడా ఈ ప్రపంచాన్ని గుర్తించలేనంతగా మారిపోతుంది. గడచిన తరాలు కంటికి దూరమై నశించి క్రమేణా మన జ్ఞాపకాల నుంచి కూడా వైదొలిగిపోతాయి. వాటి స్థానాన్ని కొత్త తరాలు ఆక్రమిస్తూ ఉంటాయి. కానీ ఈ మార్పును, సహజ పరిణామాన్ని గుర్తించడానికి మోహన్ భాగవత్ గారు నిరాకరిస్తున్నారు. ప్రతి మానవుడు తన పొరుగువాడి సౌఖ్యం కొరకు, సుఖం కొరకు జీవించడం నేర్చుకుంటే ఈ ప్రపంచంలో దుఃఖానికి స్థానం ఉండదు. నైతిక ప్రవర్తన సామాజికంగా నిర్ణయించినదే తప్ప దేవతారాధన ద్వారా వచ్చింది కాదు. అందువల్లనే బౌద్ధులు నైతిక సూత్రాల నుంచి మతాన్ని వేరు చేశారు. ఆర్యావర్తనం సంస్కృతి ప్రపంచమంతా విస్తరించిందనటం అతిశయోక్తి. మన భారతీయ సంస్కృతి కూడా ప్రపంచంలోని సకల సంస్కృతుల మాదిరిగానే అనేక సంస్కృతుల కలయిక వల్ల ఏర్పడింది. దానిని విడిగా చూడటం, విడగొట్టాలని చూడటం తొందరపాటే అవుతుంది. మత సంస్థలు, మతం గుర్తింపుతో ప్రోత్సహింపబడిన సంస్థలు పౌర జీ పౌర జీవనంపై అధికారం చేయాలనేది ఆర్ఎస్ఎస్ లక్ష్యం. భాగవత్ గారు చెబుతున్నట్లు భారతీయ విజ్ఞానం చాలా గొప్పదే అయితే తప్పులను, అపసవ్యాలను తన మార్గంలో సరిచేసుకునే సెల్ఫ్ కరెక్షన్ మెకానిజం అనే గొప్ప లక్షణం దానికి ఉండాలి. తన తప్పులను తానే తెలుసుకుని తానే సరిదిద్దుకునే మెకానిజం ఉండాలి. కానీ అటువంటి లక్షణాలు భారతీయ విజ్ఞానం ఏ దశలోనూ ప్రదర్శించలేదు. సాంప్రదాయాలు ఘనపదార్థాలు కావు. సాంప్రదాయాలకు నాలుగైదు తరాల వయసు మాత్రమే ఉంటుంది. శుద్ధ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం అంటూ ఏది ఉండదు. వలస పాలనకు ముందు భారతదేశంలో వివిధ మతాల మధ్య సహజీవనం ఉండేది. మతాన్ని ఇటీవలి కాలంలో రాజకీయ సమీకరణకు సాధనంగా వినియోగించుకుంటున్నారు. అందుకే భాగవత్ గారు రకరకాల సూత్రీకరణలు చేస్తున్నారు.
పంతొమ్మిదవ శతాబ్దంలో ఇండియాలో జరిగిన మత సామాజిక సంస్కరణలపై ఆరబ్బులు, యూదుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత పాశ్చాత్యుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. దీనిని కొంతమంది గుర్తించ నిరాకరించినా అది వాస్తవం. ఏకదేవతారాధన, మతానికి చారిత్రక పునాది కల్పించటం, ఒకే గురువును ప్రతిపాదించటం, ఒకే పవిత్ర గ్రంథం పాటించటం, ఒకే సామాజిక దేవతారాధన, ఈ దిశగా త్వరిత్వరిగా అడుగులు పడుతున్నాయి. నిజానికి ఒకప్పుడు వలసవాదానికి వ్యతిరేకంగా జాతీయవాదం అవసరమయ్యింది. ఇప్పుడు దాని అవసరం లేదు. అయినా ఆర్ఎస్ఎస్ దాని దానిని పట్టుకుని వేలాడుతోంది. ఛాందసాన్ని, అధికారాన్ని మానవజాతి ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంది. దైవం ఉనికిని ప్రశ్నించినందుకు, ఏథెన్స్ న్యాయ వ్యవస్థ పద్ధతులను ప్రశ్నించినందుకు అది అప్పట్లో అధికార వర్గం క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దంలో సోక్రటీస్కు విషమిచ్చి చంపింది. బుద్ధుడు సోక్రటీసుకు సన్నిహిత సమకాలీనుడు. బుద్ధుడు ప్రశ్నలను ప్రోత్సహించి కార్యకారణ సంబంధాలను, హేతుబద్ధ వివరణలను అన్వేషించారు. అయితే తొలి దశలో బ్రాహ్మణ ఛాందసం బుద్ధుల్ని తీవ్రంగా వ్యతిరేకించింది. అతనిది మాయావాదం అనే ముద్ర వేసింది. సమాజాన్ని తప్పుదారి పట్టిస్తున్నట్లు ప్రచారం చేసింది. తరువాత బుద్ధుణ్ణి దశావతారాల్లో చేర్చేసుకుంది. సోషల్ కాంట్రాక్ట్ సిద్ధాంతం ప్రతిపాదించిన జాన్ జాక్ రూసో కానీ, కుటుంబం, వ్యక్తిగత ఆస్తి, రాజ్యం పుట్టుక గురించి రాసిన ఫ్రెడరిక్ ఎంగిల్స్ కానీ బౌద్ధ గ్రంథాలు ఏవి చదవలేదు. కానీ వాటి మూలాలు బుద్ధుని బోధనలో ఉన్నాయి. అందువల్ల మన ప్రాచీన విజ్ఞానాన్ని ఎవరో దొంగిలించారని భావించడం సరికాదు. బౌద్ధ ప్రధాన తార్కికులు నాగార్జునుడు, వసుబంధుడు, దిగ్నాగుడు, ధర్మకీర్తి, వీరిలో కొందరు బ్రాహ్మణులు. ఆ బ్రాహ్మణ పద్ధతిలోనే విద్యావంతులై బౌద్ధులుగా మారి ఛాందసాన్ని ప్రశ్నించారు. కోపర్నికస్, గెలీలియోలు వెయ్యి కన్నా వెయ్యి సంవత్సరాల ముందు ఆర్యభట్టు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నదని వాదించాడు. ఖగోళ శాస్త్రంపై, గణితంపై భారతీయ విజ్ఞానాన్ని భాగవత్ గారు ప్రస్తావించారు. నిజంగా ఈ రంగాల్లో భారతీయులు చాలా గొప్పవారు, అటువంటి సందేహం లేదు. చర్చికి భయపడిన గెలీలియో తన మాటలను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇండియాలో ఆ పరిస్థితులు లేవు, ఇది వాస్తవం. ఆర్యభట్టును ఎవరూ బెదిరించలేదు, తన వాదనను వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేయలేదు. భారతదేశంలో వలసల పూర్వకాలంలో దేశమంతటా ఒకే రాజమతం ఉండేది కాదు. ప్రజలు అనుసరించే మతాలను పలు కోణాలు ఉండేవి. భిన్న మతాలు, సాంప్రదాయాలు కోకొల్లలుగా ఉండేవి. మానవజాతి తరతరాలుగా తన మార్గంలో తానే ముళ్లను విరజిమ్ముతూ తానే ఏరుకుంటూ వస్తున్నది. భగవంతుడు మానవుల సమస్యల్లో ఏ ఒక్కదానిని ఇప్పటి వరకు పరిష్కరించలేదు. ఇలా చెప్పడం కొంచెం విడ్డూరంగాను తీవ్రంగా ఉన్నా కానీ ఇది వాస్తవం.
రైతులు తమ స్వశక్తిని వదిలి భగవంతుని మీద ఆధారపడితే మధురమైన పండ్లను, కమ్మని పంటలను పండించగలిగేవారు కాదు. నిజానికి భగవంతునికి మధురమైన ప్రసాదం కూడా దొరికేది కాదు. హిందూ మతం ప్రపంచంలోని మతాల్లో అతిగా భౌతిక విషయాలు పట్టించుకున్న మతం. అయితే పూజారి వర్గం సమాజాన్ని దారి మళ్లించింది. దేవుళ్లను, దేవతలను కోరుకుంటే అవి మరింత సంపద లభిస్తుందని ప్రజల్లో నమ్మకం కలిగించింది. వేదాల్లో చాలా శ్లోకాలు కోరికలు కోరటానికే. అవి నిజానికి మానవుల కోర్కెల చిట్టాలు. ఋషులు తమకు ఇంకా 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 ఇవ్వాలని కోరుతూనే తమ శత్రువులకు ఏమీ ఇవ్వవద్దని ప్రార్థిస్తూ శ్లోకాలు అల్లారు. చాలా మతాలు ప్రస్తుతం అనుసరిస్తున్న పద్ధతుల్లో ప్రజలు స్వేచ్ఛను హరిస్తున్నాయి. ఈ మతాలు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేలా తయారు చేయటం లేదు. ప్రజలు ఆహారాన్ని, శరీర శారీరక వాంఛలను కూడా తప్పుపడుతున్నాయి, విమర్శిస్తున్నాయి. మతం ముదిరిన కొద్దీ మనిషిలో జీవం కొరబడుతుంది, కృత్రిమత్వం ప్రవేశిస్తుంది. మట్టి అంటే భయపడే మానవుడు తాను భూమికి సంబంధించిన వ్యక్తిని కాదని, ఎక్కడి నుంచో పైనుంచి ఊడిపడ్డానని భ్రమిస్తూ ఉంటాడు. నిజమైన నాగరికత భూమితోనే ఉన్నదని మన అనుబంధాన్ని కొనసాగించడమే. నిజమైన నాగరికత భూమితో ఉన్న మన అనుబంధాన్ని కొనసాగించడమే. అందుకే తెలుగు తాత్వికుడు వేమన జీవనసారమంతా భూమిలోనే ఉన్నదని చెప్పేవాడు. మట్టి పిసికేవాడే మానవుడు, దానికి దూరమైన ప్రతివాడు దోపిడీదారుడే. భాగవత్ గారు చెప్పే భారతీయ విజ్ఞానం ప్రజలను మళ్ళీ ప్రకృతి వైపు మళ్ళిస్తుందా, దోపిడీదారుల కొమ్ము కాస్తున్నదా? ఆలోచించండి.